నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సికింద్రాబాద్ లోని రాయల్ రోడ్ హోటల్లో తెలంగాణ రాష్ట్ర రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించడం మూలంగా గ్రామీణ ప్రాంతాలలో ప్రజల మధ్య చిచ్చు పెట్టినట్లు అయిందని అన్నారు. ఓటు బ్యాంకు రాజకీయం కోసమే తెలంగాణలోని రాజకీయ పార్టీలు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్న చర్యలను వ్యతిరేకించారు. బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టులో పిటిషన్ వేయగా బీసీ రిజర్వేషన్లకు తాము వ్యతిరేకంగా ఉన్నట్లు జరుగుతున్న ప్రచారం పట్ల ఆయన స్పష్టత ఇచ్చారు. బీసీ రిజర్వేషన్లకు, బీసీ కులాలకు తాము ఎప్పుడూ వ్యతిరేకం కాదని, రాజ్యాంగబద్దంగా చట్టపరంగా నిర్ణయాలు తీసుకోవాలని కోరారు.
రేపు మీకు కూడా మమ్మల్ని కాకుండా మా నంబర్లు తీసుకొని మీరు కూడా అప్రోచ్ కావచ్చు. మరి ఏ ఏ అవసరం ఉన్నా నేనేమంటున్నా
నేను ఒక చిన్న రెండు మూడు స్టేట్మెంట్స్ చదువుతాను నేను. ఇప్పుడు నేను చిన్నగా ఉన్న అంటే నేను.
మీ దాంట్లో మహిళా రిజర్వేషన్ లేదా? అందరు మీరే ఉన్న వాళ్ళందరూ కూర్చొని
పర్లేదన్నా, మా పని కావాలి.
మీరేదో పుల్లా పెడుతున్నారు చెప్పారు. మనం సూచనలు అభిప్రాయం ఇచ్చుకుంటే అందరికి అవకాశం వస్తుంది. అన్న సుమారు రెండు వందల ఎనభై కిలోమీటర్ల నుంచి ఎంతనో ఈ నారాయణపేట జిల్లాలో అంతా రెండు వందల ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వచ్చినటువంటి అన్న సూచనలు మన ఈ రోజు దాకా తీసుకురావడం జరిగింది. అన్ని సంఘాలను రమ్మని అంటే కూడా మీ పోయినటువంటి విషయాల్లో కాలయాపన చేయడం సుమారు రెండు సంవత్సరాలు గడిచింది. ఆ గడిచిన దానికి ఇంకా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. చేసుకొని కూర్చున్నాం. మళ్ళా ఆ పెద్ద మనిషి వెళ్ళిందట, ఈ ట్రాఫిక్ అది ఉన్నది. అంతలో నేను ఏమంటున్నా, రెండు అయిపోయింది, నువ్వు భోజనం పెట్టుకుని వాయిస్తున్నారేమో ఆయన మనం తిట్టుకోవాలని. దానికోసమే ప్లీజ్ దయచేసి భోజనం రెడ్డి రెడ్డిలతో సమావేశం ఏర్పాటు చేస్తే ఆ రోజు ఆయన తెలుగుదేశం వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. ఆ రోజు సభ సాక్షిగా కొంతమంది రెడ్ల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, రెడ్లు
రెడ్డి ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత. రెడ్డి అంటే ఒకరే వస్తారు.
రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంట్ మీద గ్రామీణ ప్రాంతంలో ప్రేమానురాగాలు పంచుకున్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెట్టడమే కాకుండా మాటలు అనుకునేదాకా తీసుకొచ్చింది. దానికి సపోర్టుగా రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవి ఎలక్షన్లు కావని ఒక పార్లమెంట్ మెంబర్ అంటాడు. పార్లమెంట్ మెంబర్ ఏమో ఎలక్షన్లు కావు, ఎక్కడ దావతులు చేసుకోవద్దు అని ఆయన అంటాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమో ఏకగ్రీవంగా ఆ పార్టీకి ప్రభుత్వానికేమో వత్తాసు పలుకుతారు. వీళ్ళను ప్రజలతోని ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటుండ్రా? ఇవన్నీ తెలుసు. ఏది నైన్టీ టూలో ఇందిరాగాంధీ జడ్జిమెంట్ కానీ, కె కృష్ణమూర్తి గారి నైన్టీ ఫైవ్లో జడ్జిమెంట్ కానీ, మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగినాక కూడా ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము కూడా నష్టపోయే విధంగా తీర్పులు ఇచ్చిన సంగతి కూడా తెలుసు. కానీ ఇవన్నీ తెలిసింది ఈ పాలక నాయకులు ప్రజలతో ఆటాడుకుంటానికి ఓటు బ్యాంక్ కోసం చేస్తున్న నాటకమే తప్ప ఇది ఎక్కడ కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా లేదు. మేము జనరల్ స్థానంలో చాలా మంది ఎంపీటీసీలు, సర్పంచులు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అందరూ నిలబడి ప్రజాప్రతినిధులైనటువంటి సంఘటన మన తెలంగాణ లోపల ఉన్నది. తెలంగాణ ప్రాంతంలో కాదు, బీహార్లో కూడా సుమారు నూట డెబ్బై పై చిలుకు ఎమ్మెల్యేలు మిగతా అట ఉన్నటువంటి కులాల్లో ఎమ్మెల్యేలు అయినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ తెలిసి ఇవి కావు అని చెప్పి పార్లమెంటు మెంబరే ప్రజలకు చెప్పే విధంగా ఉన్నటువంటి సిస్టమ్ను ఈ పాలక పక్షము దాన్ని తీసుకుపోయి మనకు ఉన్నటువంటి దాంట్లో చిచ్చు పెట్టడమే కాకుండా వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కొందరు వ్యక్తులైతే నోటికాడి ముద్దను లాక్కుంటారు రెడ్లు అని మాట్లాడుతున్నారు. నోటికాడి ముద్ద అందించడం మా యొక్క జాతి లక్షణం కానీ ఎవరి దగ్గర నోటికాడి ముద్దను లాక్కున్నది కాదు. మేము అడుగుతుంది మిగతా కులాలకి ఏ కులానికి కూడా వ్యతిరేకము కాదు. మేము అడుగుతుంది చట్టంలో ఉన్నటువంటి సిస్టానికి లోబడి ఉంటాం, రాజ్యాంగబద్ధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఉన్నటువంటి జీవోల ప్రకారము లేదా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా చట్టాన్ని అడుగుడు తప్ప మరి మాకు రైట్ లేదా? మేము అడిగిన దానికి మిగతా కులాల వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతుండ్రు. మాట్లాడినా వాళ్ళ సంస్కారానికి వదిలేస్తున్నాం మేము. రాజ్యాంగం చెప్పింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది, దీన్ని కనువిప్పగలిగే విధంగా ప్రభుత్వానికి, ప్రతిపక్ష రాజకీయ పార్టీలకు తెలిసే విధంగా మేము కోర్టు ద్వారా వాళ్ళకు తెలియజేయడానికి పోయామే తప్ప మేము కులాల మీద మాట్లాడతలేమే. కులాలు మాకు వ్యతిరేకం కాదు.
ఈ దీన్ని తప్పుడు సమాచారం కింద కొన్ని రాజకీయ పార్టీలు మేము చేసిన దాన్ని తప్పు దారిలో పోతున్నారు, వీళ్ళు దాని యొక్క మభ్య పెడుతున్నారు అని చెప్పి మా మీద బురద చల్లడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే కానీ ఎక్కడ కూడా ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతంలో కాక, చిన్నాన్న, అమ్మ, వదిన, తల్లి అని భావనతోటి మేము మెదులుకుంటాము రెడ్డి జాతి. ఇలా రెడ్డి జేఏసీ తరపున మాత్రం రెడ్లందరము ఒకటై కూడా మేము ఒకటే చెప్తున్నాం, గ్రామీణ ప్రాంతం ఎక్కడ కూడా అలజడి కావాల్సిన పని లేదు. చట్టాలు సవరించుకోండి, మీకు వంద శాతం రిజర్వేషన్ తీసుకోండి, మేము వద్దంటలేం కదా. చట్టంలో ఉన్నటువంటి సిస్టాన్ని ప్రభుత్వానికి మరి పాలక ప్రతిపక్ష నాయకులకు కూడా తెలిసి ఉండి ప్రజల జీవితాలతో ఎందుకు ఆడుకుంటారండి? ఇలా వెయ్యిల కోట్లు నష్టపోయారు మహారాష్ట్రలో, తెలియదా అది? స్థానిక ఎలక్షన్లు జరిపి రిజల్ట్ రాకుండా కూడా ఆ ఎలక్షన్లు రద్దు చేసినటువంటి సంగతి తెలిసిండి కూడా చట్ట సవరణ కాకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అగనిస్ట్ గా రాజ్యాంగానికి విరుద్ధంగా పోవడానికి పోయి మా లోపల చిచ్చు పెడుతారు ప్రజల లోపల. వీళ్ళు ఆట ఆడుకుంటారు మా జీవితాలతో తప్ప మేము ఎక్కడ కూడా రిజర్వేషన్లు కూడా వ్యతిరేకం కాదు. మేము పోయిన దాన్ని ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు తెలియజేసే విధంగా వాళ్ళు ఉన్నటువంటి జడ్జిమెంట్ అని కానీ చట్టంలో ఉన్నటువంటి సిస్టమ్ కానీ రాజ్యాంగం బద్ధంగానే మేము.
దేశంలో బీసీలు దశాబ్దాలుగా అన్యాయానికి గురవుతున్నారని, ఈ నేపథ్యంలో న్యాయస్థానాలు కూడా భిన్నంగా వ్యవహరిస్తున్న తీరు బాధాకరమని జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. సామాజిక న్యాయం అనేది కేవలం నినాదం కాదు, అది భారత రాజ్యాంగం తెలిపిన హక్కు అని ఆయన స్పష్టం చేశారు. కాచిగూడలో యువజన కుల సంఘాల నేతలు, బీసీ సంఘాల నేతలు, న్యాయవాదులతో కూడిన సమావేశం జరిగింది. జాతీయ బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ జాతీయ చైర్మన్ గా దుండ్ర కుమారస్వామిని ఈ సమావేశం ఏకగ్రీవంగా ఎన్నుకుంది. త్వరలో అందరినీ సమావేశపరిచి పూర్తి కార్యవర్గాన్ని ప్రకటిస్తామని కుమారస్వామి తెలిపారు.
Thank you thank అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా బీసీ హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం ఈరోజు పోరాటం జరుగుతూ ఉంది. తెలంగాణ పోరాటాల గడ్డ, తెలంగాణ గడ్డల ఈరోజు సమరభేరి మోగింది అనేది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాం. సామాజిక న్యాయం అనేది కేవలం నినాదం కాదు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు దేశంలో సెవెంటీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిన బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణిచివేత గురవ్వరు అనేది అక్షర సత్యం. సర్వ సంపదలు సృష్టించేది బీసీలు, కానీ ఆ బీసీలు నేడు అణిచివేత గురవుతున్నది చాలా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీగా ఈరోజు నిర్మాణం చేయబడుతుందని తెలియజేస్తున్నాను. దీనిలో ముఖ్యంగా యువతకు కీలక పాత్ర పోషిస్తాము. న్యాయవాదులు, డాక్టర్లు, కుల సంఘాలు, ఎంబీసీలు, సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, ఆటో డ్రైవర్ల నుంచి కార్పొరేట్ లో ఉన్న వారి వరకు ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామ్యం చేసుకుంటాము. అందరినీ కలుపుకపోతాము, అన్ని కుల సంఘాలను కలుపుకోతామని తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని జేఏసీలు ఉన్నా కూడా మేమందరము సమన్వయం చేసుకొని ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎన్నో పోరాటాలు జరిగినా తెలంగాణ సాధించుకునేది ఒక పోరాటం, దాన్ని ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు పోతామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతే కాకుండా ఈరోజు ముఖ్యంగా ఒక జేఏసీ వారు కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో జేఏసీగా పద్దెనిమిది రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ కూడా మద్దతు పలుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పాంటేలా మనోడే, కార్మికుడు మనోడే, ఆటో డ్రైవర్ మనోడే, బస్సు డ్రైవర్ మనోడే, అందరూ మనోళ్ళే. ఈ రోజు మనందరం కలిసికట్టుగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మన హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాల్సిన సందర్భం అని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు న్యాయస్థానాలు కూడా బీసీలకు సామాజిక న్యాయం దక్కడంలో కొంత బాధాకరం దొరకకపోవడం చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ముఖ్యంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అనేది క్రిస్టల్ క్లియర్ కనబడుతుంది. స్థానిక సంస్థల రిజర్వేషన్ లో నలభై రెండు శాతం కోసం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ నైన్ ఇచ్చింది. దానికంటే ముందు వారు అసెంబ్లీలో ఏకగ్రీవంగా చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిస్తే అక్కడ బిల్లులు పెండింగ్ పెట్టిర్రు. ఆ తర్వాత మళ్ళీ అన్ని పార్టీల మద్దతుతో అసెంబ్లీలో ఏకగ్రీవం చేసి మళ్ళీ గవర్నర్ కు పంపిస్తే అక్కడ కూడా పెండింగ్ పెట్టింది. ఈ నిర్లక్ష్య వైఖరి మీరు వదలకుంటే ఈ రోజు కుర్చీలు కదులుతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. సామాజిక న్యాయం కోసం ఈ రోజు దేశం మొత్తం ఒక అగ్నిజ్వాలలాగా ఈ రోజు ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అన్ని జేఏసీలతో కూడా సమన్వయం చేసి మా కార్యాచరణ కూడా మేము మొదలు పెడతాము. కార్యాచరణ కూడా రానున్న రోజుల్లో తెలియజేస్తామని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.